రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నిన్నటి రోజున ఈ రోజు కూడా ఉద్యోగ సిబ్బంది అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని విధులకు హాజరవుతూ ఈరోజు మంగళవారం లంచ్ అవర్లో మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం ఏఐటీసీగా. అలాగే ఏదైతే ప్రభుత్వం ఒప్పుకుందో ఒప్పందం ప్రకారం ఈ యొక్క చర్చల్లో స్కిల్డ్ సిబ్బందికి కూడా స్కిల్డ్ వేతనం ఇస్తామని, అలాగే అన్స్కిల్డ్ వేతనం ఇస్తామని, వీళ్ళిద్దరికి మధ్యలో సెమీ స్కిల్డ్ వేతనం కూడా ఇస్తామని ఒప్పుకున్నారు. దాని ప్రకారంగా 90 తోటి కమిటీ కూడా ఏర్పాటు చేయడం ఉంది. ఆ కమిటీలో కూడా మన మాజీ గతంలో చేసిన కమిషనర్ గారు ఎవరైతే చంద్రశేఖర్ ఉన్నారో ఆయన కూడా 9వ వ్యక్తిగా వేశారు. ఆ యొక్క కమిటీని ఇంతవరకు కూడా తాత్సారం చేస్తూ కమిటీ వేయలేదు. ఆ కమిటీ వేసి తక్షణమే ఇంజనీర్ సెక్షన్ సిబ్బందికి కూడా వాళ్ళు కూడా స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ వేతనాలు ఇప్పించాలని, అలాగే ఏదైతే ఒప్పుకుందో చర్చల్లో ఆ జీవోలని తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నామో, లేని పక్షంలో మరోసారి మున్సిపల్ వర్కర్స్ కింద స్టేట్ వైడ్గా కూడా సమ్మె చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఏఐటీసీ నగర అధ్యక్షుడు. ముఖ్యంగా ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. కార్మికులు కూడా పండగ వచ్చింది, ప్రజలందరూ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆ రోజున సమ్మెను విరమించడం కూడా జరిగింది. ప్రభుత్వం మీకు అన్నీ కూడా జీవోలు ఇస్తాము, సమ్మెకాలపు జీతాన్ని ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే 21,000 మూల వేతనం ఉండేటట్టుగా కూడా చేస్తామని చెప్పారు. ఏ జీవోని కూడా ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. నెల అయిపోయింది. వెంటనే ప్రభుత్వం జీవోలు ఒప్పందాలు చేసినవన్నీ కూడాను జీవోల్ని ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన మళ్ళీ ఫిబ్రవరి నెలలో సమ్మెకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా AP municipal workers union AITC అనుబంధం పిలుపు మేరకు గత ప్రభుత్వంతో సమ్మెల ఒప్పందం ప్రకారం సమ్మెలో పరిష్కరించిన జీవోలు విడుదల చేస్తున్నారు. మీరు సమ్మె విరమించండి, వెంటనే 2-3 రోజుల్లో జీవోలు రూపంలో విడుదల చేస్తున్నారు. అప్పటికే AP municipal workers union AITC నాయకత్వం మీరు వెంటనే రిలీజ్ చేస్తే మేము సమ్మె విరమిస్తామన్నారు. అయినా లేదని మేము జీవో రూపంగా ఇస్తామంటే మా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సమ్మె విరమించారు. అయితే సమ్మె విరమించి ఈ రోజుకి నెల రోజులైనా సరే ఈ రోజుకి సమ్మె కాలంలో ఒప్పందం జరిగిన జీవోలు రిలీజ్ చేయలేదు. దానికి అనుగుణంగానే రాష్ట్ర సమితి పిలుపు మేరకు నిన్న ఇవాళ నల్ల బ్యాడ్జీలతో ధరించి నిరసన కార్యక్రమం తెలియపరచమని రాష్ట్ర సమితి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగానే ఇవాళ ఏలూరు నగర కార్పొరేషన్ ద్వారా ధర్నా కార్యక్రమం చేశాం. అయితే ఇప్పుడే చెప్తున్నాం, ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా, ఏఐటీసీగా ఈరోజు కానించి 10 రోజుల్లో మీరు ఏ ఒప్పందం ప్రకారంగా జీవోలు అనుకున్నారో ఆ జీవోల ప్రకారంగా విడుదల చేయని పక్షంలో ఫిబ్రవరి నెలాఖరున మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళడానికైనా సరే ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా, మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఉద్యోగ సంఘాలు అలాగే కార్మిక సంఘాలకు సిద్ధంగా ఉందని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.